Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. పద్మాక్షికి విహారీ లక్ష్మి భార్యాభర్తలన్న నిజం తెలిసిపోతుంది. ఫోన్ని విసిరికొట్టి నా కూతురికి ఇంత అన్యాయం చేస్తాడా, వాడు ప్రాణాలతో మిగలకూడదు, విహారిని చంపేస్తాను అని చెప్పి విహారీ రూమ్ దగ్గరికి వస్తుంది పద్మాక్షి. ఇంతలో లక్ష్మి అక్కడ కనిపిస్తుంది. ఒసై లక్ష్మి, వాడు నువ్వు కలిసి నా కూతురికి అన్యాయం చేస్తారా అని అంటూ ఉంటుంది. అమ్మా పద్మాక్షమ్మ ఏమైంది అనగానే ఇక లోపలికి వచ్చి డోర్ క్లోజ్ చేస్తుంది పద్మాక్షి. అమ్మ ఏమైంది, సహస్రమ్మ ఎలా ఉన్నారు అనగానే, ఒసై నీకెంత ధైర్యమే, నా కూతురు కాపురంలోనే చిచ్చు పెడతావా అనగానే, అమ్మ నేనేమి చిచ్చు పెట్టలేదు అని చెప్పి అంటుంది. అంటే విహారిని పెళ్ళి ఎలా చేసుకున్నావే, సహస్ర కంటే ముందు చేసుకున్నావా వెనక చేసుకున్నావా అనగానే ఒక్కసారిగా లక్ష్మి షాక్ అవుతుంది. అంటే పద్మాక్షి అమ్మకి నిజం తెలిసిపోయింది, ఇప్పుడు ఎలా అని అనుకుంటుంది. ఇప్పుడు ఎలా అని ఆలోచిస్తున్నావు అంతే కదా, విహారిని నిన్ను చంపేసి నా కూతురికి న్యాయం చేస్తాను అనగానే, అమ్మ అంత మాట అనొద్దు, అనుకోకుండా మా పెళ్ళి అయ్యింది, మేమిద్దరం విడాకులు తీసుకుంటామమ్మా, సహస్రమ్మతోనే విహారీ గారు సంతోషంగా ఉంటారు, నాది బాధ్యత అనగానే, నువ్వు ఎన్ని మాటలైనా చెప్తావే, నా కూతురు ఈ పరిస్థితి రావడానికి నువ్వే కారణం, నిన్ను చంపాలనుకున్నాను కానీ ఆ దేవుడు నా కూతురికి శిక్ష వేశాడు అనగానే, అంటే అమ్మా యాక్సిడెంట్ నాకు చేయించాలనుకున్నారా అనగానే, అవునే నిన్ను చంపాలని యాక్సిడెంట్ చేయించాలనుకున్నాను, కానీ సహస్రకి యాక్సిడెంట్ అయ్యింది, దాని జీవితం ఎలా మారిపోయిందో తెలుసా, పనికి మాలిన దానా, నువ్వు వాడు కలిసి నా కూతురి జీవితంతో ఆడుకుంటావా అనగానే, అమ్మా మీరు చేసిన తప్పుకి సహస్రమ్మకి దేవుడు శిక్ష వేశాడు, ఇప్పటికైనా మారండమ్మా అనగానే గొంతు పట్టుకుంటుంది. నేను మారాలా, నా కాళ్ళు పట్టుకొని నా కూతుర్ని పెళ్లి చేసుకుంటానన్నా వాడు ఇప్పుడు నీ మెడలో తాలిబొట్టు కట్టి నా కూతురు రెండో భార్యగా ఎందుకు పనికిరాని దాల్లా అందరి ముందు ఇక విహారి చీకొడుతున్నాడు అని చెప్పి జనాలు నవ్వుకునేటట్టు నా కూతురికి అనుకోవాలన్నమాట, అదే కదా అనగానే, అమ్మ నేను విహారీ బాబుకి విడాకులు ఇచ్చేస్తాను అనగానే, నువ్వు విడాకులిస్తే లోకమంతా కోడైకొస్తుంది కదా, కనక మహాలక్ష్మికి విష్ణు విహారీ విడాకులిచ్చాడు, తర్వాత సహస్రకి పెళ్లి చేసుకొని సహస్ర రెండో భార్య అంటే నా కూతురు మీకు ఎంగిలాకులా కనిపిస్తుందా?
అని అంటుంది. లేదు, ఈరోజు వాడి ప్రాణాలు తీస్తాను అనగానే, అమ్మా నన్ను క్షమించండి, విహారీ గారి ప్రాణాలు తీయద్దు, మీకు దండం పెడతాను, మీ కాళ్ళు పట్టుకుంటాను, మీరు ఏం చెయ్యమన్నా చేస్తాను అనగానే, ఓ నేనేం చెయ్యమన్నా చేస్తావా అనగానే, చేస్తానమ్మా, చెప్పండి నేనేం చెయ్యాలి? సహస్రమ్మ, విహారీ గారు సంతోషంగా ఉండాలి, నేను ఊరు నుండి వెళ్ళిపోతాను అనగానే, నువ్వు వెళ్ళిపోతే సమస్య తీరిపోతే నీ వెనకాలే విహారీ ఊరికొచ్చి మరి నిన్నిక్కడికి తీసుకువస్తాడు. ఎన్నోసార్లు నిన్ను ఇంటి నుండి గెంటేసినా నువ్వు మళ్ళీ మా ఇంటిని పట్టుకునే వేలాడుతున్నావు అంటే విహారీ నీ భర్త కాబట్టి. అందుకే నువ్వు ఇక్కడే ఉండాలి, ఈ ఇంట్లోనే పని మనిషిగా ఉండాలి. నా కూతురికి సేవలు చేస్తూ ఈ ఇంటి పని మనిషిగా జీవితాంతం నువ్వు ఉండాలి అంటే నేను చెప్పింది చెయ్యాలి అని అంటుంది పద్మాక్షి. చెప్పండమ్మా, ఇది ఎంతైనా నా భర్త ఇల్లు, నేను పని మనిషిగా అనుకోను అనగానే, అనుకోవాలి, విహారీ ప్రాణాలు కావాలి అంటే నువ్విక్కడ సంతకం చెయ్యాలి, సంతకం చేశాక నేను ఏం చెప్తే అది చెయ్యాలి అనగానే, అమ్మా చెప్పండమ్మా, నా ప్రాణాలు తీసుకోమన్నా తీసేసుకుంటాను అనగానే, అవునా, నీ ప్రాణాలు నాకెందుకు, నా కూతురు జీవితం నాకు ముఖ్యం అని అంటుంది పద్మాక్షి. సరేనమ్మా, చెప్పండమ్మా, ఎక్కడ సంతకం చేయాలి? విహారీ గారు సంతోషంగా ఉండాలి, తను ఏకైక వారసుడు, అలాగే తనకి పిల్లలు పుట్టి ఈ ఇంట్లో చిన్నపిల్లలు ఆడుకోవాలని చెప్పి సంతోషంగా అలాగే నాయనమ్మ తాతయ్య అందరూ అంటున్నారు అనగానే, అందుకే దేవుడు ఇలా తలరాతల్ని మార్చేస్తున్నాడు. నువ్వు ఇంటికి మంచి చేస్తాను, విహారీ భర్త కాబట్టి ఎన్ని తన్నులైనా తింటాను అని అనుకుంటున్నావు కదా, అందుకే ఇప్పుడు నేను చెప్పిన నిజాన్ని నీ చెవులతో విను. ఆ సంతకాలు చేసిన పేపర్స్ ఇటివ్వు అని అంటుంది. సంతకాలు చేసిన పేపర్స్ ఇస్తుంది. చెప్పండమ్మా, ఈ లక్ష్మి మాట ఇచ్చిందంటే ఎప్పుడు తప్పదు అనగానే, సరే నువ్వు ఇక్కడే ఉండాలి, సహస్రకి యాక్సిడెంట్ అయ్యింది, అసలు సహస్ర గురించి నీకు నిజం తెలుసా అని అంటుంది. చెప్పండమ్మా అనగానే, ఇదిగో ఇంత కోపం నాకు వచ్చినందుకు అసలు ఏమనుకుంటున్నావు అన్నది అవసరం లేదు, కానీ సహస్ర గర్భసంచి తొలగించారు, తనకెప్పటికీ పిల్లలు కలగరు, నా కూతురు జీవితంతో ఆడుకున్న మీ ఇద్దరినీ చంపేయాలంత కోపం వచ్చింది, కానీ నేను కూడా మనిషినే కదా, మరి నా కూతురు జీవితం ఎలా నాశనం చేసుకుంటాను? అందుకే నిన్ను వాడుకొని నీకు పుట్టిన పిల్లల్ని సహస్రకి తల్లిని చేస్తాను, సహస్రే ఆ పిల్లలకు తల్లిలా నేను చేస్తాను అనగానే, అమ్మా అదెలా సాధ్యం, నేను విహారీ గారికి విడాకులిచ్చేసి మీ ఇంటి పని మనిషిగా ఉంటాను కదా అనగానే, అది ఇంట్లో వాళ్ళందరికీ తెలిసిన నిజం, కానీ మన ఇద్దరికీ తెలిసిన నిజమేంటి అంటే నువ్వు విహారితో కాపురం చెయ్యాలి, విహారితో బిడ్డని కనాలి, ఆ బిడ్డని నా కూతురికి తల్లిగా అప్పగించాలి, నువ్వు శాశ్వతంగా ఇంట్లో పని మనిషిగా ఉండాలి. అలా అని సంతకం చేశావు. అప్పుడే విహారీ ప్రాణాలు బయట ఉంటాయి, లేకపోతే గాల్లో కలిపేస్తాను అని అంటుంది. వద్దమ్మా, విహారీ గారి కోసం నేను ఏదైనా చేస్తాను, ఖచ్చితంగా విహారీ గారికి దగ్గరవుతాను, విహారీ గారితో బిడ్డని కంటాను అని అంటుంది. ఈ విషయాలు ఎవ్వరికీ చెప్పకూడదు, నువ్వు చెప్పనని ఒట్టు వేయాల్సిన అవసరం లేదు, చెప్పిన మరుక్షణం విహారీ ప్రాణాలు పోతాయని గుర్తుపెట్టుకో అని చెప్పి ఇక పద్మాక్షి అక్కడి నుండి ఇక సహస్ర దగ్గరికి వస్తుంది. సహస్ర, నేను తప్పు చేశాను, కానీ ఆ తప్పుని సరిదిద్దుకుంటాను. ఈ ఇంట్లో నువ్వు ఖచ్చితంగా సూర్యవంశానికి చెందిన కోడలిగా నీ వారసులే అవ్వాలని నేను కథని ఇలా మలుపు తిప్పాను. ఖచ్చితంగా ఆ లక్ష్మి విహారి మొదటి భార్య. నీకు అనుకోకుండా వాడు తాలిబొట్టు కట్టిన ప్రేమంతా లక్ష్మీపైనే. వాడితో బిడ్డని కన్నాక దాన్ని చంపేస్తాను అని చెప్పి అనుకుంటుంది పద్మాక్షి. తెల్లగా తెల్లవారుతుంది. సహస్ర కోలుకుంటూ ఉంటుంది. ఇక విహారీ లక్ష్మీ వైపు చూస్తూ సహస్రకి నిజం చెప్తాను, సహస్ర ఖచ్చితంగా అర్థం చేసుకుంటుంది. తన మెడలో రెండు ముళ్ళే వేశాను, లక్ష్మీ నా భార్య, నీకు మంచి సంబంధం తీసుకొచ్చి పెళ్లి చేస్తాను, నన్ను క్షమించని సహస్రం నేను ప్రాధేయపడాలి. సహస్ర నా కోసమే బాధపడుతుంది, నేను సహస్రని లక్ష్మిని ఇద్దరిని బాధ పెడుతున్నాను. ఈ సమస్యకి నేనే పరిష్కారం ఖచ్చితంగా ఇవ్వబోతున్నాను అని అనుకుంటారు విహారీ. ఇక యమునమ్మ ఇక పోచమ్మ దగ్గరికి వస్తుంది. చూడు యమునమ్మ, అనుకోకుండా ఖచ్చితంగా నీకు వారసుడు పుట్టబోతున్నాడు. కానీ నీ వెనకాల నీ కొడుకు నీ కోడను వెనకాల అతి పెద్ద కుట్రలు జరుగుతున్నాయి. ఆ కుట్రలు నువ్వు తెలుసుకోవాలనుకున్నా తెలియవు. ఎందుకంటే ఈ ఇంటి వారసుడు అతి త్వరలో రాబోతున్నాడు. కానీ ఆ ఇంటి వారసుడు ఎవరవుతారు? ఎందుకంటే సహస్ర భర్త కూడా నా కొడుకు విహారినే. అటువైపు సహస్ర నా కొడుకు గురించి ఆలోచించి చాలా అంటే చాలా ప్రాణాపాయ స్థితిలో ఉంది. తను యాక్సిడెంట్ కూడా అయ్యింది. ఇటు లక్ష్మి అనాథ అయినా తను మాత్రం ఇంటి పట్టునే ఉంటూ విహారీ మంచి కోసం, కుటుంబం బాగు కోసం అక్కడే సీతాదేవిలా మాతోనే ఉంది. ఎవరికి న్యాయం చెయ్యాలి అనగానే, చూడు యమున, ఎవరికి న్యాయం చేయాలని మనం అనుకున్నా అది తలరాత్ర.
ఎవరికి న్యాయం చెయ్యాలో, ఎవరికి అన్యాయం చెయ్యాలో, ఎవరు ఎవరికి దగ్గరవుతారో, ఎవరు అసలైన వారసులవుతారో అంతా ఆ దేవుడికి తెలుసు. అందుకే కథని ఇలా మలుపు తిప్పాడు. ఖచ్చితంగా నీ ఇంటి శ్రేయస్సు కోరే వ్యక్తిగా కనక మహాలక్ష్మి ఉండబోతుంది. ఇకపై తన జీవితమే మారబోతుంది అని అంటారు. అంటే నా కొడుకు భార్యగా కనక మహాలక్ష్మిలే ఉంటుందా మరి సహస్ర అనగానే, అయ్యో యమున, ఈ కథకి ముగింపెక్కడో నేను చెప్తే ఇక నేను దేవుణ్ణి అయిపోతాను కదా అని అంటుంది పోచమ్మ. ఇక యమునమ్మకి ఏమీ అర్థం కాదు. ఇంటికి తిరిగి వస్తుంది. ఇక పద్మాక్షి లక్ష్మికి చెప్తుంది, ఈ ఇంట్లో ఇప్పటిదాకా మా యమున వదినతో, విహారితో, అటువైపు చారుకేశ వసుధతో చాలా మంచిదానిలాగా పేరు ప్రఖ్యాతులు తెచ్చుకున్నావు. ఇప్పటి నుండి నేను చెప్పిందే చెయ్యాలి అని అంటుంది. అంటే ఏం చెయ్యాలమ్మా అనగానే, నేను చెప్పింది ఇప్పుడు చెయ్యి, ఇక్కడ ఉన్న వాళ్ళంతా షాక్ అయిపోతారు అని అంటుంది పద్మాక్షి. ఇక ఒక విషయం చెవిలో చెప్తుంది. అమ్మా ఎందుకమ్మా, నేను వెళ్ళిపోమంటే వెళ్ళిపోతాను కదా అనగానే, నువ్వు వెళ్ళిపోతే విహారీ చచ్చిపోతాడు కదా అని అంటుంది. చేస్తానమ్మా చేస్తాను అని చెప్పి ఇక కావాలని అక్కడికి వచ్చి, యమునమ్మ యమునమ్మ, ఈరోజు నాకు బాగా ఆకలిగా ఉంది, నేను భోజనం చేసేస్తాను, మీ అందరికీ తరువాత వడ్డిస్తాను అనగానే, అదేంటి లక్ష్మి, సహస్ర పేషెంట్, తనకి ముందుగా వేడివేడిగా వడ్డించాలి కదా అని అంటుంది. ఇక కాదాంబరి, ఏంటే దానికి బ్రతిమలాడేదేంటి, అది ముందు తినేదేంటి, ఏ ఒళ్ళు ఎలా ఉంది, అందరూ తిన్నాక నువ్వు తినాలి అనగానే, నానమ్మ తనకి ఆకలేస్తుందేమో, తను తింటుందేమో అని అంటారు విహారీ. మీరు నాకు చెప్పాలా, ఏ అన్నం తినడానికి కూడా మీ అందరి పర్మిషన్ కావాలా? అయినా ఏంటి పెద్దింటి వారని చెప్పి నన్ను అన్ని పనులు చేయించి కనీసం అన్నం తినడానికి కూడా పర్మిషన్ అడగాలి. పేషెంటే పెట్టాలని అమ్మగారికి మీకు ఉండాలి కదా. నేను తిన్నప్పుడే సహస్రమని ఎందుకు గుర్తు చేస్తారు? నేనేమి ఆ అమ్మకి నోట్లో ముద్దలు పెట్టాలా అని అంటుంది లక్ష్మి. లక్ష్మి అని అంటారు విహారీ. అవును విహారీ గారు, ఎందుకు ఈ ఊరు మనం ఎందుకు వచ్చాము? ప్రశాంతంగా అమ్మవారికి సారి సమర్పించి ప్రశాంతంగా ఊరు వెళ్ళిపోవాలని. కానీ ప్రతిరోజు నన్ను అవమానపరుస్తున్నారు, చీటికి మాటికి నన్ను కొడుతున్నారు. కనీసం కడుపుకి భోజనం తినాలన్నా పర్మిషన్ కావాలి అనగానే, మరి అంత ఇబ్బంది అయితే ఇక్కడెందుకున్నావే అని అంటుంది పద్మాక్షి. ఎందుకున్నానంటారేంటమ్మా, నిజం చెప్పాలంటే విహారీ గారిని మీరెవరైనా కాపాడుతున్నారా? ప్రతి సమస్యని నేనే పరిష్కారం చూపిస్తున్నాను, నేను లేకపోతే ఈ కుటుంబమే లేదు అని అంటుంది. లక్ష్మి, నువ్వు కావాలని మాట్లాడుతున్నావా అనగానే, ఏంటి విహారీ గారు, పిల్లినైనా బోన్లో పెట్టి కొడితే ఖచ్చితంగా ఎదురు తిరుగుతుంది. నాకు మీ ఇబ్బందిని చూస్తుంటే ఖచ్చితంగా తిరగబడాలనిపిస్తుంది. నేను చేసింది తప్పు కాదు. సహస్రమ్మకి యాక్సిడెంట్ అయ్యింది, కానీ దానికి కారణం కూడా నేనే అని సహస్రమ్మ చెప్తున్నారు. నేను ఎలా కారణం అవుతాను? ఎందుకంటే తను ఎండలో నడవదు కాబట్టి ఆటో ఎక్కమని చెప్పాను, కానీ అనుకోకుండా యాక్సిడెంట్ అయ్యింది. ఈరోజు పద్మాక్షమ్మ కూతురైనా మీ భార్య అయినా సహస్రమ్మకి యాక్సిడెంట్ అయితే ఇక్కడందరూ చాలా అంటే చాలా బాధపడుతున్నారు. కోలుకొని ఇంటికి వచ్చినా మీరేమీ బాధపడకుండా లేరు. కానీ నేను అమ్మవారిని మోస్తూ ఉన్నప్పుడు రాళ్లతో కొట్టారు. అలాగే నేను మిమ్మల్ని కాపాడడానికి చనిపోయిన కార్మికుల దగ్గరికి వెళ్ళినప్పుడు అప్పుడు కూడా నేను మనిషినిగా కూడా అనుకోవటం లేదు. మరి అలాంటప్పుడు నేను కూడా నా గురించి ఆలోచించుకోవాలి కదా. నాకు ఆకలేసినప్పుడు అన్నం తినాలి, నాకు నచ్చినప్పుడు నచ్చలేదని చెప్పాలి. మనిషిని కాబట్టి ఇలా మాట్లాడుతున్నాను అని చెప్పి వెళ్ళిపోతుంది లక్ష్మి. ఒక్కసారిగా అందరూ షాక్ అవుతారు. ఇదేంటి లక్ష్మి ఇలా తేడాగా మాట్లాడుతుంది, అసలేమైంది అని చెప్పి విహారీ అనుకుంటూ ఉంటారు. ఇంతలో విహారీ లక్ష్మి దగ్గరికి వస్తారు. వచ్చారా? మీరు వస్తారని నాకు తెలుసు విహారీ గారు. నేను ఇలా మాట్లాడినందుకు మీరు ఆశ్చర్యపోతున్నారు, కానీ నేను మనిషినే కదా అనగానే లక్ష్మి, సహస్ర తప్పుగా అనింది, నువ్వు సహస్రని ఇబ్బంది పెట్టద్దు, ఇప్పటికే పద్మాక్షి అత్తయ్య చాలా బాధపడుతున్నారు అనగానే వాళ్ళందరి బాధ మీరు తీసుకున్నారు కదా విహారీ గారు, నా గురించి మీరు ఎవరికీ నిజం చెప్పరు. నేను చెప్పాలని అనుకున్నప్పుడు మీరు మాత్రం చెప్పడానికి రెడీ అవుతారు. ఇక్కడ మనిద్దరి పెళ్లి సమస్య కాదు, మీ సమస్యే. ఎందుకంటే మీ అంతటా మీరు నా భార్య కనక మహాలక్ష్మి అని చెప్పండి, అప్పుడు ఇంటి పరిస్థితి ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచించుకోండి అనగానే లక్ష్మి, ఈ విషయం ఇప్పుడు నేను చెప్పలేను అనగానే అది మీ ఇంటి సమస్య, అందుకే నేను విడాకులు కోరుకుంటున్నాను, మీరేమో ఎక్కడికో వెళ్తున్నారు అనగానే లక్ష్మి, నేను విడాకులు ఇవ్వను, అలాగే సహస్రకి నిజం చెప్తాను, పద్మాక్షి అత్తయ్యని ఒప్పిస్తాను, మన ఇద్దరం భార్యాభర్తలుగా ఈ ఇంట్లోనే ఉండాలి అనగానే మీరు చెప్పింది ఈ జన్మకు కాదు, 10 జన్మలకు కూడా జరగదు విహారి గారు. ఎందుకంటే పద్మాక్షి అమ్మగారు మీరు చెప్పిన మరుక్షణం నా ప్రాణాలు తీస్తుంది, అదే కదా మీకు కావాల్సింది అనగానే లక్ష్మి ఇలా మాట్లాడుతున్నావేంటి, నేనేం చేయాలి అని అంటారు. ఏం చెయ్యాలి అన్నది ఆ దేవునికి వదిలేయండి, మీరిక్కడి నుండి వెళ్ళిపోండి అని అంటుంది. లక్ష్మి నేను వెళ్ళను, నువ్వు భార్యవని రేపే అందరి ముందు చెప్తాను అనగానే ఏమో ఏం చెప్తారో మీరే చెప్పండి, నాకు అవసరం లేదు అని అంటుంది లక్ష్మి. ఇక ఇదంతా వింటున్న యమునమ్మకి ఆశ్చర్యంగా ఉంటుంది. ఇదేంటి లక్ష్మి ఇలా మాట్లాడుతుంది అని చెప్పి ఇక లక్ష్మికి అలాగే విహారికి శోభనం ఏర్పాట్లు చేయాలని ఎవరికీ తెలియకుండా వాళ్ళిద్దరినీ కలపాలనుకున్న యమునమ్మకి లక్ష్మి మాటలు షాకింగ్గా అనిపిస్తాయి. ఇక రేపు లక్ష్మితో మాట్లాడాలి, విహారీ లక్ష్మీ బంధం నాకు తెలుసని విహారిని లక్ష్మిని ఒప్పించి ఇక సిటీలో వాళ్ళకి ఖచ్చితంగా అన్ని ఏర్పాట్లు చేయాలి అని అనుకుంటుంది యమునమ్మ. ఈరోజు రివ్యూ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.